నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. పరకామణి కేస్, ఈ కేసు గురించి అప్డేట్స్ చూస్తే ఇది ముందుకు సాగుతుంది, చాలా త్వరితగతిన విచారణ జరుగుతుంది, త్వరలోనే దోషుల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ భావించారు. కానీ ఈ రోజు రైల్వే ట్రాక్ పక్కన ఒక డెడ్ బాడీ కనిపించింది. అది ఎవరిది అంటే ఎవరైతే సాక్షి ఉన్నారో ఆ సాక్షి సతీష్ కుమార్ది. మరి ఇది హత్య లేదా ఆత్మహత్య? ఏం జరిగింది? రైలు ప్రయాణం చేస్తున్న వ్యక్తి సడన్ గా శవమై ఎలా కనిపించాడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి ఏమైంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ political analyst and social activist Krishnakumari గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్. మ్యామ్, పరకామణి కేసులో కీలకమైన సాక్షి satish kumar ఈరోజు ఆయన ఇక లేరు. అయితే ఈయన కుటుంబ సభ్యులు అంటున్న దాని ప్రకారం ఇది ముమ్మాటికి హత్యే, తనని హత్య చేశారు, తను అప్రూవర్గా మారతానన్నాడు, అందుకనే ycp వాళ్ళు హత్య చేశారు అని చెప్పి కుటుంబ సభ్యులు అంటున్నారు. కొంతమంది ఆ రాష్ట్ర ప్రజలు కూడా అంటున్నారు. ఇంకోవైపు చూస్తే ఇది ఆత్మహత్య అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. ఏం జరిగింది? ఈ సాక్షి లేకపోవడం వల్ల కేసు కొట్టేస్తారా? మరి కేసు స్టేటస్ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మనందరికీ తెలిసిందే, పరకామణి అంటే తిరుపతి హుండీ లో పడిన డబ్బుల్ని లెక్క వేసే ఒక కార్యక్రమాన్ని, ఆ మొత్తం వ్యవస్థని పరకామణి వ్యవస్థ అంటారు.
అవును,
అయితే ఈ పరకామణి వ్యవస్థలో బోలెడు మంది ఉద్యోగస్తులు ఉంటారు.
ఉన్నారు.
అయితే ఈ ఉద్యోగస్తులు ఎలా అందరూ దేవుడంటే భయం ఉన్నవాళ్ళు, లేకపోతే నీతిమంతులు, అలాగే అవినీతి ఎరగని వాళ్ళు ఉండరు కదా. అందరూ ఉండాలని లేదు కదా. అది ఎంత దేవస్థానమైనా దేవుడి గుళ్ళో ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా పాపభీతి ఉంటుంది అనే ఒక నమ్మకం లేదు.
అవును
అందరికీ ఉండాలని లేదు. అంటే మన ఉద్దేశం ఉండొద్దని కాదు, ఉండరు కదా.
అవును.
అట్లాగే ఇప్పుడు ఎట్లయితే బెల్లం ఎక్కడుంటే ఈగలు ఎట్లా వస్తాయో, సంపద ఎక్కడుంటుందో అక్కడ దాన్ని పరిరక్షించే వాళ్ళు ఉంటారు, అట్లాగే దాన్ని భక్షించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనకి ఈరోజు చనిపోయిన అతను పాపం పరిరక్షించే బ్యాచ్, భక్షించే బ్యాచ్ ఎవరు అంటే రవికుమార్, మనకి పైకి కనిపిస్తున్న వ్యక్తి. అతను విదేశీ కరెన్సీని మనకి దేవుడికి వచ్చిన విదేశీ ద్రవ్యం ఏదైతే ఉంటుందో, కరెన్సీ ఏదైతే ఉంటుందో దానిని అతను పక్కదారి పట్టించాడు. ఎందుకంటే ఒక రూపాయి మన మన భారతదేశ కరెన్సీ తీసుకున్నాడు అనుకో, ఒక రూపాయే వస్తుంది.
అవును,
అదే ఒక డాలర్ తీసుకున్నాడు అనుకోండి, ఎనభై రూపాయలు వస్తాయి.
అంతే.
అదే ఒక పౌండ్ తీసుకున్నాడు అనుకోండి, వంద రూపాయల పైన వస్తుంది.
అవును,
అదే ఎవరన్నా కువైట్ నుంచి వచ్చిన వాళ్ళు వేసారనుకోండి, డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్.
ఈ విధంగా అతను ఏం చేశాడు అంటే అతని ధ్యాస అంతా విదేశీ కరెన్సీ మీద పడింది అతని దృష్టి. అతను పట్టుకెళ్తున్నాడు, రోజు కాస్త రోజు కాస్త పట్టుకెళ్తున్నాడు. పట్టుకెళ్ళి అది కూడబెట్టి కూడబెట్టి ఆశ్చర్యపోతారు, పద్నాలుగు వందల కోట్ల ఆస్తులు తయారు చేసుకున్నాడు. సరే, తయారు చేసుకుంటే ఇది ఇది ఒకరోజు సతీష్ అనే ఒక ఉద్యోగి సీసీటీవీలో గమనించాడు. గమనించి ఉన్నాడు అట్లా. అతను ఇప్పుడు ప్రభుత్వం అది ఇంట్లో దొంగలు పడ్డారన్నట్లు పరకామణిలోనే దొంగలు పడ్డారు. ఆ దొంగలు వీళ్ళు. ఈ దొంగల్ని కాపలా కాస్తుంది ఎవరు, రక్షించే వాళ్ళు ఎవరు అంటే ఈవో dharma reddy, dharma reddy పైన వాళ్ళ బాసు, వాళ్ళ బాసుకు పైన సీఎం. ఇదంతా ఒక చైను.
ఓకే.
అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళు ఒక రూట్ వేసుకున్నారు. రూట్ వేసుకొని అందరూ ఎవరికి దొరికింది వాళ్ళు దోచుకున్నారు టీటీడీలో. ఈ దోచుకున్న ప్రాసెస్లో నెయ్యి కల్తీ జరిగిందా, లేకపోతే ఇంకోటి జరిగిందా, ఇంకోటి జరిగిందా, ఏం జరిగింది అనేది అసలు నిజంగా వెంకటేశ్వర స్వామి వచ్చి చెప్తే తప్పితే, అంటే తొవ్వే కొద్దీ పాములు బయటకు వస్తున్నాయి. ఆ పాముల్లో ఒక పాము ఈ రవికుమార్.
రవికుమార్.
అయితే ఇది ఏ రోజైతే బయటకు వచ్చిందో వ్యవహారం, ఏది గత ప్రభుత్వంలోనే బయటకు వచ్చినప్పుడు వీళ్ళు ఏమనుకున్నారంటే, అమ్మో ఇది బయటికి పొక్కిందంటే ప్రాబ్లం అవుతుంది, మనం ఇక్కడికిక్కడ సాల్వ్ చేసేద్దాము, ఇది కేసు అయ్యింది, సతీష్ అనే అతను ప్ర పై అధికారులకు చెప్పటం వల్ల కేసు అయ్యింది, ఈ కేసు అయిన దాన్ని మనం మరి కోర్టుకు వెళ్ళాలి కదా, రెగ్యులర్ కోర్టుకు వెళ్ళే కంటే కూడా లోక్ అదాలత్లో అయితే ఈ అవి బండిల్స్ బండిల్స్ కేసులు అవుతూ ఉంటాయి లోక్ అదాలత్లో పరిష్కారం అయ్యే కేసులు.
ఓకే. అవును.
ఆ కేసులో ఇది ఒక కేసులాగా వెళ్ళిపోద్ది అనుకున్నారు. రెగ్యులర్ కోర్టు అనుకోమ్మా, ఆ రెగ్యులర్ కోర్టుకి ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అన్నీ తెలుస్తాయి కదా.
అవును.
అందుకని ఏం చేశారంటే వీళ్ళు తెలివిగా ఇది బయట ప్రపంచానికి తెలియకోకుండా, మరి స్కామ్ కదా, బయట ప్రపంచానికి తెలియకోకుండా ఉండటం కోసం లోక్ అదాలత్లో పెట్టారు.
అవును.
అయితే లోక్ అదాలత్లో పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ దేవస్థానం కేసులు ఇట్లాంటి కేసులు పెట్టకూడదు అనేది ఏదో ఒక రూల్ ఉండి ఉంటుంది.
రూల్ ఉంది. అవును.
అయితే వీళ్ళు దాన్ని కూడా మతలబు చేసేసి అక్కడ సెటిల్ చేసేసి ఈ పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఎవరికి కావాల్సింది వాళ్ళు పనిచేసేసుకుని గప్చిప్ సాంబార్ బుడ్డి అయిపోయారు. అయిపోతే ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కటే ఒక్కొక్కటి ఇప్పుడు ఈ పరకామణి కేసు కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చినప్పుడు దీన్ని తవ్వి తీశారు. అయితే టీటీడీలో ఏ కేసు జరిగినా ఏది జరిగినా dharma reddy కి తెలియకుండా జరగదు.
అవును.
ఈవో ఆయనే కదా, ఆయనకేమో ttd చైర్మన్ శుభాశీస్సులు ఉన్నాయి, అందుకని దొంగలు బయటికి రావట్లా. ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వం మారింది, కల్తీ నెయ్యి వ్యవహారం వచ్చింది. మొదటగా ప్రభుత్వం మారగానే ఫస్ట్ బయటకు వచ్చింది కల్తీ నెయ్యి వ్యవహారం.
అవును.
అది అయిపోయిన తర్వాత ఈ పరకామణి వ్యవహారం. ఇప్పుడు ఆ కల్తీ నెయ్యి విషయంలోనూ విచారణకు హాజరయ్యాడు ఎవరు, dharma reddy, ఈవో dharma reddy. ఇప్పుడు ఈ పరకామణి కేసులో కూడా ఆయన ఉన్నాడు. సరే, ఇప్పుడు ఈ కేసుని మళ్ళీ తవ్వి తీ తీస్తే సుప్రీంకోర్టు కూడా అబ్జెక్షన్ చెప్పింది. ఏమి మీరు మీరు సర్దేసేసుకుంటారా, మీకు మీకు అనుకూలంగా చేసుకుంటారా, ఏ కేసు ఎక్కడ సాల్వ్ అవ్వాలో తెలియదా మీకు, ఇట్లాంటి కేసు లోక్ అదాలత్లో సెటిల్ అవ్వడం ఏంటి అని చెప్పి చీవాట్లు పెట్టి, అసలు లోక్ అదాలత్లో జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి ఎవరు, ఆ జడ్జిని పట్టరండి ఫస్ట్ అన్నారు. అనేసరికి ఇప్పుడు ఈ తీగలా అయితే డొంక కదిలింది. ఈ డొంక కదిలేసరికి అసలు ఎవరి ద్వారా ఈ స్కామ్ బయటకు వచ్చింది అనేది చూస్తే సతీష్ అనే అతని ద్వారా వచ్చింది స్కామ్ బయటికి. ఇప్పుడు ఈ సతీష్ సాక్ష్యం చెప్తాడు, వెళ్ళి
ఖచ్చితంగా I witness.
I witness చెప్తాడు. ఆయన చెప్పాడే అనుకో, ఈ కేసు ఇంకా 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 బలంగా ఎంతమంది తలకు చుట్టుకుంటుందో కూడా అర్థం కాని విషయం అన్నమాట ఇది. ఇప్పుడు అతను ఏదో అతను ఒక్కడి మీదుగా వెళ్తుంది అనుకోండి, ఎవరు రవికుమార్ ఒక్కడి మీదుగా వెళ్ళే కేసు అయితే కనుక ఇంత హత్యలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. రవికుమార్ ఒక్కడిని మేనేజ్ చేసేస్తే అవసరమైతే నువ్వు జైలుకు పోరా అంటే పోయి ఉండేవాడు. కానీ ఈ ఇతను సతీషు లొంగట్ల వాళ్ళ మాటలకి, నేను సాక్ష్యం ఇస్తానని అంటున్నాడు, ఇతను ఉంటే డేంజరు అని చెప్పి ఇతను సాక్ష్యం చెప్పటానికి వెళతంటే అతన్ని చంపేశారు. అంటే ఇప్పుడు ఈ సాక్ష్యం చెప్ సాక్షి లేనంత మాత్రాన ఈ కేసు కేసు కాకుండా పోద్దా?
అంటే కేసు పెట్టినాడు కూడా మెయిన్ ఏమో కదా మేడం,
కావచ్చు. అక్కడ లోక్ అదాలత్లో వీళ్ళు సెటిల్మెంట్ చేశారు కదా, ఆ సెటిల్మెంట్ బేస్ చేసుకుని కూడా కేసు జరుగుద్ది కదా.
సెటిల్మెంట్ చేసుకున్నారు. ఓకే, కేసు రన్ అవుతూనే ఉంటుంది.
కేసు రన్ అవ్వాల్సిందే, రన్ పప్పులో కాలి.
అంటే ycp వాళ్ళు పప్పులో కాలేశారు,
వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పటికిప్పుడు ఇది సెటిల్ అయిపో అంటే ఒక సాక్షిని మనం లేకుండా చేసేస్తే అయిపోద్ది అని. ఇప్పుడు వీళ్ళకి అలవాటే కదా. వివేకానంద రెడ్డి కేసులో ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి?
పోతూనే ఉన్నారు కదా మేడం.
చనిపోతూనే ఉన్నారు.
ఎంతమంది ఇంక లెక్క ఇన్ని రేపు మాపో ఇంకెవరైనా చనిపోతే మళ్ళీ అదొక కౌంట్.
ఇంకెవరన్నా చనిపోయినా ఆశ్చర్యపోకర్లా. ఇప్పుడు దస్తగిరి అనేవాడు ఒకడు అప్రూవర్గా మారకపోయి ఉండుంటే గనక వివేకానంద రెడ్డి కేసు వెలుగులోకి వచ్చేది కాదు. వెలుగులోకి రాకపోతే ఇంతమంది సాక్షులు చచ్చిపోవాల్సిన అవసరం ఉండేది కాదు పాపం.
తప్పు చేశాడు దస్తగిరి,
అది ఇప్పుడు మా ఇప్పుడు ycp వాళ్ళ దృష్టిలో దస్తగిరి తప్పు చేశాడు అంతే, ఈ కేసు బయటికి తీసుకొచ్చి.
తప్పు చేశాడు,
అట్లాగే ఇప్పుడు ఈ కేసులో కూడా ఈ సతీష్ అనే అతను తప్పు చేశాడు. తను కూడా కాస్త డబ్బులు పుచ్చుకొని నోరు మూసుకుని ఉండక నీకేం పోయే కాలంరా, అసలు నువ్వెందుకు సాక్ష్యం చెప్తానని బయలుదేరావు పెద్ద పుడింగిలాగా, నువ్వు కూడా మాకులాగా నోరు మూసుకుని కూర్చోలేవా అని, నీకు ఇట్లా కాదులే, నీకు మామూలుగా చెప్తే అర్థం కావట్లేదు, గంట కాల్చి వాత పెడితే కానీ సరిపోదు అనుకుని వాళ్ళు ఇతనికి పాపం జైలు శిక్ష వేసేసినట్టు మరణ శిక్ష వేసేశారు. అసలు వీళ్ళే కోర్టు వీళ్ళే జడ్జి కాబట్టి, ఎందుకంటే లోక్ అదాలత్లో సెటిల్ అవ్వకూడని కేసుని మామూలు నార్మల్
వీళ్ళే కోర్టు, వీళ్ళే జడ్జి. చిన్న పెట్టి కేసులో.
ఆహా నార్మల్ విధానంలో ఆర్గ్యుమెంట్స్ జరిగి నార్మల్ కోర్టులో సెటిల్ అవ్వాల్సిన విషయాన్ని వీళ్ళు తీసుకొని వచ్చి పద్నాలుగు కోట్ల కేసుని వీళ్ళు ఏదో ఒక చిన్న నగల దుకాణంలో దొంగతనం లాగానో లేకపోతే ఇంకేదో ఇంకేదో ఓ చిన్న ఆస్తి ఇద్దరు వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తుల వ్యవహారంలో అన్నట్లుగా లోక్ అదాలత్లో సెటిల్ చేశారంటే వాళ్ళని ఏమనుకోవాలి? అంటే వాళ్ళు వాళ్ళకి ఏది తోస్తే అది, వాళ్ళకి ఏది ఉపయోగం అయితే అది, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఇది ఈ కథ, ఈ పరకామణి కథ.
ఓకే.
ఇప్పుడు ఈ కథలో ఇంకెన్ని మలుపులు, ఇంకెంతమంది చావులు, ఇంకెంతమంది చచ్చిపోతారో మనం వేచి చూడాలన్నమాట.